మీరు చూస్తే నెమలి ఈకలకు చాలా ప్రయోజనాలున్నాయి కదా. విష్ణు భగవాన్ శ్రీకృష్ణుడి వద్ద మనం చూస్తాం నెమలి ఈకలు ఉంచి ఉంటారు. మీరు ఇంటి నాలుగు మూలల్లో నెమలి ఈకలు ఉంచితే ఆ ఇంట్లో నెగటివిటీ ఉండదు. నెమలి ఈకను నిద్ర రానివాళ్లు దిండు కింద ఉంచండి. ఒక వారం పాటు ప్రయత్నించండి. నెమలి ఈకను కేవలం దిండు కింద ఉంచి నిద్రపోండి. నెమలి ఈకను వ్యాలెట్లో ఉంచి నిద్రపోండి. ఎక్కువగా ఆలోచిస్తున్న వాళ్ళు దిండు కింద నెమలి ఈక ఉంచి నిద్రపోండి. మీరు మీ పని ప్రదేశంలో కూడా నెమలి ఈకను ఉంచవచ్చు. పిల్లలకు చదవడంలో మనసు లగడం లేదా? నెమలి ఈకను అక్కడ ఉంచండి. డబ్బు కావాలి, చాలా సంపద కావాలి, సమృద్ధి కావాలి, నెమలి ఈకను మీ వ్యాలెట్లో ఉంచండి. ప్రయోజనాలను మీరే చూడండి.